ఇది ఈ ఫోటో
ఇది ఎప్పుడు తీసిందండి ఫోటో?
ఫోటో అండి అదే ఒక నాలుగు రోజులు పడ్డదండి కుట్లు వేసి నాలుగు రోజులు తీసారండి.
ఇప్పుడు ఎన్ని రోజులైంది
ఇప్పటికి పన్నెండో తారీఖున చేసారండి ఏడు నెలలు
మొ- మొన్న పన్నెండో తారీఖు అంటే
మొన్న పన్నెండు
మొన్న పన్నెండు
ఈవేళ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది
ఇంకా ఉప్పలేదండి నీరు పట్టేస్తుంది.
అంటే ఇక్కడ కుట్లు ఇవి సరిగా లేవు
అది కుట్లు సరిగా లేవు చీమ పట్టింది అప్పుడు ఎలా ఉంటుంది?
ఆ సీమ్ పట్టేసింది ఆ సీమ్ పట్టేసిందండి.
ఏమైనా సీమ్ పట్టిందా ఆహా.
మొత్తం నీరు పిండేసేవారండి రోజు రోజు కొట్టిప్పేసి.
మళ్ళీ దాని దా-
ఇది కొంచెం తీస్తే అండి మొత్తం గాలి తప్ప మాటలు ఏమి రావు.
ఉమ్. ఆ గవర్నమెంట్
బావా ఇలా సెక్షన్ చేసి ఊపిరితిత్తుల్లో క్లమ్మ తీస్తారండి బయటికి.
బయటికి ఏమవ్వదు
అది ఉన్నదంటే తగ్గలేదన్నమాట అండి.
తెల్లగీర చేస్తారండి బొంబాయి సూరత్.
బావ ఒకసారి.
మన నేను కా- వైజాగ్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత అప్పుడు అక్కడే ఉన్నారా లేదా అక్కడి నుంచి తీసుకొచ్చారా? తీసుకొచ్చేసిన తర్వాత నాలుగు నెలల తర్వాత మీరు ఆ- ఆఫీస్లో ఏ కాగితాలకి వీటికి పెట్టలే
ఏమని చెప్తే
వీళ్ళకి ఎక్కడ సరిపోదురా బాబు సార్ నాకు రాయించారా? మీరు నా- వీరికి వీటికి చెప్తాను. ఈ రెండు అప్లికేషన్ తీసి పెట్టి తిరిగాను. ఈ డబ్బులు వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం.
Okay sir.
లేకపోతే ఎవరి దాంట్లో ఎవరు? ఆ? ఈ దాంట్లో ఎవరున్నారు అయితే మేము పదిహేను వేలు ఇచ్చారా ఇవ్వలేదా ఇస్తారు. రేపు పట్టుకెళ్తున్నాను రేపు పట్టుకెళ్తున్నాను రేపు పట్టుకెళ్తున్నాను ఇరవై ఏడు మంది ఉన్నాయి రేపు పట్టుకెళ్తున్నాను పదిహేను వేలు చెప్పిన వస్తాయి. ఒక ఏ పదిహేను ఇరవై రోజుల్లో డబ్బులు ఇచ్చేసినా చేస్తాను అది. ఇప్పుడు మీరు ఈ చనిపోయిన డెత్ సర్టిఫికేట్లు ఉన్నాయంటే మీరు పెద్దలు ఎవరైతే ఉన్నాయో చూసి ఆ, చెప్తే నేను నేను కాగితం తయారు చేసి నేను పంపిస్తాను. అవి సంతకం పెట్టించండి చాలు. కొంచెం టైంకి ఒక ఇరవై వేలు ఆ, పాతిక వేలు అలా వచ్చినా చేస్తాను. అలా చేయలేదు.